అన్నీ అన్నీ. హాయ్ అండి, నేను బాగుండాను, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇది గోధుమ పిండి, వంట సోడా, ఉప్పు, అరటిపండు, ఆలుకాయలు. ఇదిగో బెల్లం కరిగించి పెట్టుకున్నా, ఇక్కడ బెల్లం కరిగించి పెట్టుకున్నా. ఈరోజు స్వీట్ బోండాలు చేస్తున్నా, స్వీట్ బోండాలు చేస్తున్నా. ఇప్పుడు మనం ముందు ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఈ ఆలుకాయలు, ఈ అరటిపండు మిక్సీకి వేసుకోవాలి. ఈ రెండు వేసుకుందాం, మిక్సీలో వేద్దాం, దీంట్లో వేద్దాం. ఒక పండు చాలు. అంటే మీరు ఎన్ని చేసుకుంటే ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి. ఈ ఆలుకాయలు ఇదిగో. అరటిపండు మిక్సీకి వేసుకున్నాను. అది బెల్లం చల్లారక ముందే మిక్సీకి వేసుకున్నాను కదా, కొంచెం నలిపి వచ్చింది, ఏం కాదు. గోధుమ పిండి వేసుకుందాం. ఇది అరటిపండు ఆలుకాయలు మిక్సీకి వేసుకున్నా చూపించానుగా. అంటే ఇది కలుపుదాం. కొంచెం వేసుకుందాం. బెల్లం కరబెట్టుకున్నాం కదా, చల్లగా అయిపోవాలి, ఏడిగా ఉండకూడదు. చల్లగా అయిపోయింది, వడపోసుకుందాం.
బెల్లంలో చెత్త ఇట్లా చెత్త ఉంటుంది, కాసి వడేసుకోవాలి, కరగబెట్టుకుని వడేసుకోవాలి. ఇప్పుడు బెల్లం ఎంతని కాదు, మనం ఎన్ని స్వీట్ బోండాలు చేసుకుందాం అనుకుంటాం, ఎంత పిండి కలిసింది అంత పిండి. ఇప్పుడు బెల్లం సరిపోయింది అనుకో, మనకి ఎంత కావాలో అంత కలుపుకుంటామే పిండి వేసుకుని. ఇంత లెక్కలేదు, కేజీ అర కేజీ పావు కేజీ తీసుకోవచ్చు. ఇది మనం కలిసిందా కలుపుకోవాలి. ఇప్పుడు జోరైందనుకో కత్తి పిండి వేసుకోవాలి. చూసి కలుపుకుంటామే మన బోండాలకి, మనకి ఎంత కావాలనుకుంటే అంత, ఇంత అని లెక్కలేదు, కొలతలేం అవసరం లేదు దీనికి. కొద్దిగా వంట సోడా వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం, మర్చిపోయి ఉప్పు ఇంత చాలు. అంటే అరటిపండు వేసాం కదా సరిపోయిద్ది. ఇంత అరటిపండు అయిపోతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. బాగా కలపాలి. ఇట్లా కలుపుకున్నప్పుడు స్వీటు మీరు ఎక్కువైంది అనుకో, పొరపాటున స్వీట్ కానీ ఎక్కువైంది అనుకో, ఇక్కడ తిని చూసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ అనిపించింది అనుకో, ఎక్కువ మనం తినలేము ఎక్కువైంది అనుకుంటే ఇంకొంచెం పిండి వేసుకోండి. నేను వేస్తున్నా. ఒక్క చుక్క నీళ్ళు వేసుకుందాం, నీళ్ళు వేసుకోవచ్చు.
ఆయిల్ పెట్టాలి. స్వీటు మనం కలుపుకున్నప్పుడు స్వీట్ కొంచెం బెల్లం ఎక్కువైంది అనుకో, కొంచెం పిండి వేసి కలుపుకోండి. ఎందుకంటే స్వీట్ మీ ఎక్కువ తిన్ను అనుకుంటేనే, లేకపోతే అవసరం లేదు. అప్పుడు కొంచెం పిండి వేసి ఒక చుక్క నీళ్ళు వేసుకోండి. వద్దు మేము స్వీట్ ఎక్కువ తింటాం, స్వీట్ ఎక్కువ కలుపుకోండి. ఇట్లా కలుపుకోవాలి, బాగా కలపాలి. నీళ్ళు వేసుకోండి. ఇట్లా బాగా కలవాలి. అరటిపండు వేయకుండా కూడా చేసుకోవచ్చు. అరటిపండు వద్దనుకుంటే వేసుకోబాకండి, ఇట్నే చేసుకోండి అరటిపండు లేకుండా బెల్లం నీళ్ళు పోసుకుని. ఇప్పుడు ఈ మాత్రం సరిపోయింది, వేసేసుకుంటాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని పిండి పొడారిపోకుండా ఇట్లా పెట్టుకోండి. అట్ట నూనె వేసి పైన అట్లా అద్దుకుని ఈ పిండిని ఇదిగో ఇప్పుడు చూడు ఎట్లా వచ్చిందో, ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. అంటే జోరు అవ్వకూడదు, అంత గట్టిగా ఉండకూడదు, ఇట్లా ఉండాలి. ఇప్పుడు దీన్ని 2 గంటలు నానబెట్టుకుందాం. లేదు మాకు అర్జెంటు ఉద్యోగానికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటే అర్జెంటు కనుక్కుంటే ఒక గంట చాలు. ఇక 2 గంటలు అట్లా నానబెట్టుకుంటే సాయంత్రం మధ్యాహ్నం మీరు పొద్దున కూడా కలుపుకుని సాయంత్రం కూడా చేసుకోవచ్చు. లేదంటే 2 గంటలు గంటలో కూడా వేసుకోవచ్చు. ఈ ప్రకారం కలుపుకుని నానబెడదాం ఒక 2 గంటలు. నానాక వేసేటప్పుడు చూపిస్తా. ఇట్లా ఆయిల్ పెట్టుకుంటే పైన పొడి ఆరిపోకుండా ఉండేది పిండి. ఆయిల్ పెట్టుకోండి. సరే, నాన్నాక వేసేటప్పుడు చూపిస్తా.
చూద్దాం నానిందేమో చూసుకుందాం. అదిగో నానిపోయింది. ఇప్పుడు నూనె పెట్టుకుందాం స్టవ్ మీద. చూడు ఎట్టుందో. జరుగుతుంది స్టవ్. ఆయిల్ పోసుకుందాం. కలుపుకుందాం. ఉండలు చేసుకోండి. ఉండలు చేసుకుని మీ ఇష్టం, ఎంత ఉండలు చేసుకుంటారో అంత పెద్ద ఏ చిన్న ఏం చేసుకోండి. ఇక్కడ చేసుకుని ఇటు వేసేయండి నూనెలో. నేను వేసి చూపిస్తాను, వేయండి. తగ్గించుకుందాం ఐలో నుంచి. చిన్న టైం పట్టింది, పైకి లేగుతాను కాలాల. ఫస్ట్ ఐలో పెట్టుకోకూడదు, తగ్గించి పెట్టుకోవాలి. అవి కొంచెం తేలినాక అప్పుడు ఐలో పెట్టుకోవాలి. మీ ఇష్టం, పెద్ద ఏం వేసుకోవచ్చు, చిన్న ఏం వేసుకోవచ్చు. అవి తేలిన తర్వాత ఐలో పెడతాం. ఇప్పుడు ఐలో తక్కువలో ఉండాలి, లోపల కూడా ఉడకాలిగా, తగ్గించుకునే కాల్చుకోవాలి. అవి పొంగు పైకి తేలుతా కొంచెం టైం పట్టిద్ది.
అయ్యే అయ్యిలో ఇటు పెట్టామనుకో మాడిపోయిద్ది, లోపల ఉడకదు. అందుకని తగ్గించుకుని వేసుకోవాలి బోండాలు. అప్పుడు లోపల కూడా ఉడికిద్ది. ఇట్టా సిమ్ములో వేపుకుంటే ఇగో చూడు ఇట్ట పగులుతాయి. పగిలి లోపల కూడా ఉడికిద్ది అనమాట. చగ ఎక్కువ పెట్టుకోవచ్చు. చూడు అట్ట పెట్టాను ఇవి అట్లా. అప్పుడు లోపల కూడా ఉడికితే కొంచెం టైం పట్టిద్ది, ఓపికగా వేపుకోవాలి, కాల్చుకోవాలి వీటిని. చూడండి ఎట్ట పగిలినాయి. ఇగో మల్లెపూలాగా ఇగో ఎట్ట పగులుతాయి అన్నీ. ఎట్ట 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 చూడు లోపల కూడా ఉడికిద్ది అనమాట పగిలి. అదే సెగ ఎక్కువ పెట్టామనుకో పైన మాడిపోయిద్ది. చూడు ఇట్ట తగ్గించుకుని ఇట్ట కాల్చుకోవాలి నిదానంగా. అలా వేయటం అయిపోయిందండి. ఇట్ట వేసుకోండి, ఇవన్నీ పగులుతాయి ఎట్టాగే. ఇగో ఇగో ఇట్ట పగులుతాయి, ఎంతో టేస్ట్గా కమ్మగా ఉంటాయి, నిలువ కూడా ఉంటాయి. ఇగో ఇక్కడ చేసుకోండి మీరు కూడా. ఎట్టుండి తిని చూద్దాం. ఇగో ఇవన్నీ ఎట్ట పగిలినాయి చూడు. ఇట్ట పగులుతాయి, ఇట్ట పగలాలి, అట్ట పగిలితేనే టేస్ట్గా ఉంటాయి. తిని చూద్దాం. అయ్యో లోపల కూడా ఉడికింది, టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తిని చూద్దాం.
మెత్తగా కమ్మగా టేస్ట్గా ఉండి సాంజీ ఉండటండి మెత్తగా. రేటుకి ఇంకా మెత్తబడి బాగుంటాయి. పెద్ద వయసు వాళ్ళు కూడా తినవచ్చు, మెత్తగా బాగుంటాయి. పెద్ద వయసు వాళ్ళు అంటే పళ్ళు కొంచెం తిప్పళ్ళు ఉండే వాళ్ళు కూడా తినవచ్చు అని అంటున్నా. పసిబిడ్డలు ఎంత ఇష్టంగా తింటారో, మనమే కాదు బిడ్డలు పసిబిడ్డలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చేసి డబ్బాకి పెట్టుకుంటే నిలవంటే 2-3 వారాలు ఉంటాయి, 2 వారాలు ఉంటాయి. ఇగో తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉండయి. చూడు చేత్తో ఒక్క చేత్తో కూడా ఇరిగిపోతుంది. ఇగో ఇగో మీరు కూడా ఒకటి చేసుకుని ఎట్టున్నాయో కామెంట్ చేయండి. మీరు ఒకటి చేసుకుని ఎట్టున్నాయో కామెంట్ చేయండి. చాలా కమ్మగా టేస్ట్గా రుచిగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పసిబిడ్డలు కూడా బాగా ఇష్టంగా తింటారు. స్వీట్ బాగుండాలంట మాకు తెలియదు. ఏ డబ్బా పెట్టుకుంటే బిడ్డలు బయట స్కూల్ నుంచి రాగలిగితే ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ రోజుకి ఇంతే.